అయితే సాయంత్రం రేవంత్ రెడ్డి గారు ప్రజాయాత్రకు వస్తున్నారు.
అవును,
ఏమైనా మార్పులు అని చేయబోతున్నారని చెప్తారా, లేకపోతే ఇంకేంటి? రేపు సాయంత్రం ఎలా ఉండబోతుంది ప్రోగ్రాం?
ఖచ్చితంగా అవుతుంది. నిన్న సాయంత్రము రహమత్ నగర్లో కూడా పోయేటప్పుడు విపరీతమైన సక్సెస్ అయింది సభ. ఖచ్చితంగా ఈ రోజు కూడా రోడ్ షో పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. రోడ్ షోలు అన్ని సక్సెస్ అవుతున్నాయి. ఈడ కూడా చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. ఆయన ప్రతిదీ డెవలప్ చేయడానికి తాపత్రయపడుతున్నాడు. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేరుస్తానని కూడా చెప్తున్నాడు. ఈ బస్తీలకు నాదే బాధ్యత అని కూడా చెప్తున్నాడు. నవీన్ గారు గెలిపించండి, నాదే బాధ్యత గెలుపు సమస్య అని చెప్తున్నాడు. ఆయన దూరం కూడా కాదు, ఆయన ఇల్లు కూడా ఇక్కడే జూబ్లీహిల్సే కాబట్టి ఖచ్చితంగా ఆయన కూడా సమస్యలు తెలుసు అన్ని. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సభ.
దాంతో పాటు బీఆర్ఎస్ వాళ్ళు ఈసారి గెలిచేది కూడా మేమే, ఈసారి కూడా అన్ని వాళ్ళకి వచ్చే స్టాక్స్ ప్రకారం చెప్తున్నారు అంటున్నారు. మరి మీకు తెలిసిన స్టాక్స్ అని చెప్తారు?
ఖచ్చితంగా ఎవరు పార్టీ వాళ్ళు గెలుస్తామని చెప్పడం అనేది అది కామను. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు పోటీలనే కనబడతలేరు, గెలుస్తామనే చెప్తున్నారు. అట్లా గెలుస్తామని చెప్పడం కాదు, పబ్లిక్లో నాడి పబ్లిక్లో ఏం చెప్తున్నారు అనేది వాస్తవాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్కే పట్టం కట్టబోతున్నారు ప్రజలు. అందుకొరకు బీఆర్ఎస్ అనేది 10 ఏళ్లలో చూసిరు వాళ్ళు, చూసినది కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళే అవుతుంది కాబట్టి ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంది. ఖచ్చితంగా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ఖచ్చితంగా గెలుస్తారు.
కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ 10 ఏళ్లలో, లాస్ట్ 10 ఏళ్లలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పెద్ద స్థాయిలో అభివృద్ధి చేశాము, నిధులు విడుదల చేశాము అని చెప్పేశారు.
నాకు ఫస్ట్ మాట్లాడాను, ఫస్ట్ చెప్పేసాను.
అభివృద్ధి ఎక్కడ చేసారండి? ఇప్పుడు జనాలే అడుగుతున్నారు, లైట్లే లేవని చెప్తున్నారు. మినిమం లైట్లు ఎక్కడో డ్రైనేజ్ పెద్ద పెద్ద పనులు కాదు, మినిమం లైటింగ్ కూడా లేని పరిస్థితుల్లో కాలనీలు ఉన్నాయి. అందుకొరకు ఎక్కడ 10 ఏళ్ళలో అభివృద్ధి చేస్తే ఈ పరిస్థితి ఉండదు. ఈరోజు కనబడుతున్నాయి ప్రత్యక్షంగా డెవలప్ ఉందా లేదా అనేది, నాళాలు పొంగి పొలుతున్నాయి. ఇవన్నీ అందుకొరకు డ్రైనేజ్ అనే వ్యవస్థను ఇవన్నీ మెరుగుపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ అభివృద్ధి జరగలేదు. బస్తీలలో వాళ్ళకి బాధలు ఉన్నాయి. ఖచ్చితంగా అది డెవలప్ చేసి కాంగ్రెస్ సహాయాలను ఖచ్చితంగా డెవలప్ చేస్తారు.
హాయ్ అండి, this is actor Suman. So వీటీవీని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.